అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 7వ రుకు 101వ వివరణ 2వ భాగం. తదనుగుణం అనేక మంది ముహాజిర్లు మక్కాకు తిరిగి వచ్చేశారు. కానీ ఇక్కడికి చేరిన తరువాత వారికి తెలిసింది సంధి సమాచారం తప్పైనది అని. ఇస్లాం తిరస్కారుల మధ్య విరోధం యథాతథంగా నెలకొనే ఉందనిను. ఈ కథను ఇబ్ను జరీర్ తదితర అనేక వ్యాఖ్యానకర్తలు తమ వ్యాఖ్యాన గ్రంథాల్లోనూ, ఇబ్ను సాద్ తబాఖాత్లోనూ, అల్వాహిది అస్నాబున్నుల్ నుజూల్లోనూ, మూసాబిన్ ఉత్బా ముగాజిల్లోనూ, ఇబ్ను ఇసాహ్ సీరత్లోను, ఇబ్ను అబీ హాతిం, ఇబ్నుల్ ముంజిర్, బజ్జార్, ఇబ్ను మర్దుయా, తబ్రానీ తమ హదీసు సంకలనాల్లోనూ ఉటంకించారు. ఇది ఉల్లేఖించబడిన ప్రమాణాలలో Muhammad bin Qais, Muhammad bin Kaab Khuzai, Urwa bin Zubair, Abu Saliha, Abul Aliya, Saeed bin Jubair, Zahhak, Abu Bakr bin Abdurrahman bin Haris, Qatada, Mujahid, Suddi, Ibn Shihab, Zuhri, Ibn Abbas వంటి వారు ఉన్నారు. ఇబ్ను అబ్బాస్ తప్ప వీరిలో ఎవ్వరూ సహబీలు కారు. గాథ వివరాలలో అనేక చిన్న చిన్న విభేదాలు అటుంచి రెండు పెద్ద విభేదాలు ఉన్నాయి. ఒకటి, విగ్రహాల ప్రశంసనగా పలికినట్లు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆపాదించిన పదాలు. దాదాపుగా అవి ప్రతి ఉల్లేఖనంలో మరో ఉల్లేఖనం కన్నా భిన్నంగానే ఉన్నాయి. మేము వాటిని క్రోడీకరించి విశ్లేషించి ప్రయత్నించగా వేర్వేరు పదాలలో 15 వేర్వేరు వచనాలు ఉన్నట్లు తెలిసింది. రెండవ పెద్ద విభేదం ఏమిటంటే, ఒక ఉల్లేఖనం ప్రకారం వహీ అవతరిస్తున్నప్పుడే ఈ పదాలను శైతాన్ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మనసులో కల్పించగా ఆయన వీటిని కూడా జిబ్రీల్ అందజేసినవిగా భ్రమపడ్డారు. మరో ఉల్లేఖనం ప్రకారం ఆయనలోని అప్రస్తావిత కోరిక ప్రభావం చేత పొరపాటుగా ఆయన నోట వెలువడ్డాయి. ఇంకొక దాని ప్రకారం ఆ సమయాన ఆయనకు కునుకు పట్టింది, అటువంటి పరిస్థితిలో ఈ పదాలు వెలువడ్డాయి. మరొక దానిలో ఆయన ఈ మాటలు ఇష్టపూర్వకంగా అన్నారని, కానీ నకారాత్మక ప్రశ్న రూపంలో అన్నారని ఉంది. మరొకరేమో శైతాన్ తన కంఠాన్ని ప్రవక్త కంఠంతో కలిపి ఈ పదాలు పలకగా ఈ పదాలు ఆయనే పలికినట్లు భావించడం జరిగింది. మరొకరి ప్రకారం ఈ పలికిన వారు ఎవడో బహుదైవారాధకుల్లోని వ్యక్తి.
Ibn Kathir, Baihaqi, Qazi Ayaz, Ibn Khuzaima, Qazi Abu Bakr Ibnul Arabi, Imam Razi, Qurtubi, Fakhruddin Aini, Shawkani, Alusi ప్రభృతులు ఈ గాథనంతటినీ పూర్తిగా అబద్ధమని కొట్టిపారవేస్తారు. ఇబ్ను హసీర్ ఇలా రాశారు: ఈ గాథ ఉల్లేఖించబడిన ప్రమాణాలన్నీ ముర్సల్ మున్ఖతా అయినవి. సహీహి ముత్తసిల్ ప్రమాణంతో ఈ గాథ నాకు ఎక్కడా దొరకలేదు. బైహకీ ప్రకారం ఉటంకించబడే తీరు వల్ల ఈ గాథ నిర్ధారితం కాదు. ఇబ్ను ఖుజైమాని అడగ్గా ఆయన ఇది నాస్తికులు కల్పించినది అని అన్నారు. ఖాజీ అయాస్ ప్రకారం దీని బలహీనత చాలా ప్రస్ఫుటంగా ఉంది. సిహాహ సిత్త సహీ హదీసుల 6 సంకలనాలు. సంకలనకర్తల్లో ఎవ్వరూ దీన్ని తమ గ్రంథాల్లో ఉటంకించలేదు. లేదా ఇది ఏదైనా సహీహి ముత్తసిల్ నిర్దిష్టమైన ప్రమాణంతో విశ్వసనీయ ఉల్లేఖనకర్తల ద్వారా ఉటంకించబడలేదు. ఇమాం రాజీ, ఖాజీ అబూ బఖ్ర్ అలూసి దీన్ని సవివరంగా చర్చించి చాలా బలంగా తిరస్కరించారు. కానీ మరో ప్రక్కన హాఫిజ్ ఇబ్ను హాజర్ వంటి ఉన్నత శ్రేణి హదీసువేత్త, అబూబక్ర్ జస్సాస్ వంటి ప్రఖ్యాత పేరుగా ఉన్న ధర్మశాస్త్రవేత్త, జమఖ్షరీ వంటి హేతువాద వ్యాఖ్యానకర్త, ఇబ్ను జరీర్ వంటి అగ్రగణ్య వ్యాఖ్యానకర్త, చరిత్రకారుడు, ధర్మశాస్త్ర ప్రవీణుడు దీన్ని సరైనదని భావిస్తున్నారు. దీన్నే ప్రస్తుత ఆయత్కు వ్యాఖ్యానంగా పరిగణిస్తున్నారు. ఇబ్ను హాజర్ దీన్ని హదీసు శాస్త్ర రీత్యా ఇలా చర్చించారు. సయీద్ బిన్ జుబైర్ ద్వారా తప్ప ఈ ఉల్లేఖనం వచ్చిన ఇతర మార్గాలు అన్నీ బలహీనమైనవో లేదా మున్ఖతా అయినవో అయినప్పటికీ అనేక మార్గాల ద్వారా రావడం వల్ల దీనికి తప్పనిసరిగా ఏదో మూలముందన్న విషయం రూఢమవుతుంది. పైగా ఒక మార్గాన ముత్తసిలన్ సరైన ప్రమాణంతో కూడా ఇది ఉటంకించబడింది. దాన్ని బజ్జార్ ఆవిష్కరించారు. ఉద్దేశం Yusuf bin Ahmad an Umayya bin Khalid an Shuaiba an Abi Bishr an Saeed bin Jubair an Ibn Abbas. ఇంకా 2 మార్గాల ద్వారా ఇది ముర్సల్గా వచ్చిన దీని ఉల్లేఖనకర్తలు సహీహ్ బుఖారీ, ముస్లిం ప్రమాణాలకు అనుగుణమైన వారు. ఈ 2 ఉల్లేఖనాలు తబరీ ఉటంకించినవి.
ఒకటి యూనుస్ బిన్ యజీద్ అన్ ఇబ్ను షిహాబ్ మార్గాన, రెండవది ముతమ్మిర్ బిన్ సులైమాన్ మహమ్మద్ బిన్ సలమా అన్ దావూద్ బిన్ అబీ హింద్ అన్ అబిల్ అలియా మార్గాన. ఇక దీన్ని సమర్థించే వారైతే ఎలాగూ ఇది సరైనదేనని గట్టిగా తీర్మానించుకునే ఉన్నారు. కానీ దీన్ని వ్యతిరేకించేవారు కూడా సాధారణంగా విమర్శించే బాధ్యతను పూర్తిగా నిర్వర్తించలేదు. ఒక వర్గం దీన్ని తిరస్కరించడానికి కారణం ఈ గాథ ప్రామాణికత వారి దృష్టిలో బలమైనది కాదు. అంటే ప్రమాణం గట్టిదైతే ఈ పెద్దలు ఈ గాథను స్వీకరించేవారన్నమాట. రెండవ వర్గం దీన్ని తిరస్కరించడానికి కారణం దీనివల్ల ధర్మం పూర్తిగా సందేహాస్పదమైపోతుంది అన్నది. ధర్మంలోని ప్రతి మాట విషయంలో అనుమానం పుడుతుంది. ధర్మంలో ఎక్కడెక్కడ శైతాన్ జోక్యం లేదా మానవ ఆకాంక్షల మిశ్రమం ప్రవేశించిందో ఎలా చెప్పగలమన్న సంశయం కలుగుతుంది అన్నది. ఇలాంటి వాదన ఏది ఏమైనా విశ్వాసాన్ని గ్రహించాలన్న దృఢ సంకల్పం ఉన్నవారికైతే సంతృప్తపరచగలదు. కానీ ఇతరులు ముందే కుశంకలకు లోనై ఉన్నవారు లేదా ఇప్పుడిప్పుడే పరిశోధించి విశ్వసించాలా వద్దా అని నిర్ణయించాల్సిన వారు వీరి మాటేమిటి? ఈ ధర్మం ఏ ఏ విషయాల కారణంగా సందేహాస్పదమైపోతుందో వాటినన్నింటినీ కాదనాలన్న భావన వారి ఆంతర్యాలలో కలుగదు. వారి వాదన మరో విధంగా ఉంటుంది. ఒక పేరుగన్న సహబీ సహచరుడు, ఎందరో అనుచరులు, వారి అనుయాయులు, ఇంకా ఇతర విశ్వసనీయ హదీసు ఉల్లేఖనకర్తల ఉల్లేఖనం వల్ల ఒక గాథ రూఢమవుతూ ఉంది. అలాంటప్పుడు ఈ గాథ ద్వారా మీ ధర్మం సందేహాస్పదం అవుతుందన్న కారణం చేత మాత్రమే దాన్ని ఎందుకు తిరస్కరించాలి? దీనికి బదులుగా మీ ధర్మాన్నే సందేహాస్పదమైనని ఎందుకు అనుకోకూడదు? ఈ గాథ దాన్ని సందేహాస్పదమని రుజువు చేస్తూనే ఉన్నప్పుడు అని వారు వాదిస్తారు. ఇక విమర్శించే సరైన పద్ధతి ఏమిటో చూడాలి. దాని ద్వారా ఈ గాథను పరిశీలించాలి. అప్పుడు అది స్వీకారయోగ్యం కాదని రూఢమవుతుంది. దాని ప్రమాణం ఎంత బలమైనది అయినా లేదా బలమైనది కాగలిగిన. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 7వ వరకు 101వ వివరణ 2వ భాగం. తదనుగుణం అనేక మంది ముహాజిర్లు మక్కాకు తిరిగి వచ్చేశారు. కానీ ఇక్కడికి చేరిన తరువాత వారికి తెలిసింది సంధి సమాచారం తప్పైనది అని. ఇస్లాం తిరస్కారుల మధ్య విరోధం యథాతథంగా నెలకొనే ఉందనిను.
ఈ కథను ఇబ్ను జరీర్ తదితర అనేక వ్యాఖ్యానకర్తలు తమ వ్యాఖ్యాన గ్రంథాల్లోనూ, ఇబ్ను సాఅద్ తబాఖాత్లోనూ, అల్వాహిది అస్నాబున్ నుజూల్లోనూ, మూసా బిన్ ఉత్బా ముగాజిల్లోనూ, ఇబ్ను ఇస్హాక్ సీరత్లోను, ఇబ్ను అబీ హాతిమ్, ఇబ్నుల్ ముంజిర్, బజ్జార్, ఇబ్ను మర్దుయా, తబ్రానీ తమ హదీసు సంకలనాల్లోనూ ఉటంకించారు. ఇది ఉల్లేఖించబడిన ప్రమాణాలలో Muhammad bin Qais, Muhammad bin Ka'ab Qurazi, Urwa bin Zubair, Abu Saliha, Abul Aliya, Saeed bin Jubair, Zahhak, Abu Bakr bin Abdurrahman bin Haris, Qatada, Mujahid, Suddi, Ibn Shihab, Zuhri, Ibn Abbas వంటి వారు ఉన్నారు. ఇబ్ను అబ్బాస్ తప్ప వీరిలో ఎవ్వరూ సహబీలు కారు. గాథ వివరాలలో అనేక చిన్న చిన్న విభేదాలు అటుంచి రెండు పెద్ద విభేదాలు ఉన్నాయి. ఒకటి, విగ్రహాల ప్రశంసనగా పలికినట్లు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అపాదించిన పదాలు. దాదాపుగా అవి ప్రతి ఉల్లేఖనంలో మరో ఉల్లేఖనం కన్నా భిన్నంగానే ఉన్నాయి. మేము వాటిని క్రోడీకరించి విశ్లేషించి ప్రయత్నించగా వేర్వేరు పదాలలో 15 వేర్వేరు వచనాలు ఉన్నట్లు తెలిసింది.